Hi friends, welcome to my channel. ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఇగో మా varun గారు కోతిలాగా మంచం మీదకి ఎక్కి ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చిర్రు. ఎగ్జామ్ అయితే అయిపోయింది. ఇవాళ థర్డ్ డే ఎగ్జామ్ అయితే మూడో రోజు ఇవాళ అయితే. ఇప్పుడు స్కూల్ నుంచి వచ్చిర్రు, 11 గంటలకు వచ్చిర్రు. ఇక నొల్లి నొల్లి చేస్తుర్రు చూడండి. varun విష్ గారు ఏం తింటుండు?
అప్పల్ అప్పల్ అప్పల్
అప్పాలు తింటున్నా. ఫ్రెండ్స్ బయట అయితే మస్తు వర్షం పడుతుంది. అంజలి ఏమైంది? అంజలి కొట్టిందా? varun ఏం కథలు పడుతున్నావా?
నాకొట్టింది.
కొట్టుకోకుండా స్కూల్ నుంచి రాగానే ఇదే ఇక మీకు. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళని అక్క తమ్ముడు అని ఎవరైనా అంటారా? వీళ్ళని అక్క తమ్ముడు అనేసి ఎవరైనా అంటారా? కొట్టుకున్నాడు అస్సలు తప్పేది తెలియదు, తాకేది తెలియదు వీళ్ళకైతే అస్సలు. అంజలి రాత్రే డాడీ కొట్టింది ఇద్దరిని. ఫ్రెండ్స్ చూడండి ఇగో మా కిటికీలకి వెళ్ళి అయితే తీస్తున్నా, మస్తు వాన పడుతుంది. చూడండి ఇగో బయట అయితే మస్తు వాన పడుతుంది. కమిటీ హాల్ అయితే కాళ్ళన్నీ ఎక్కడ అక్కడ ఉన్నాయి. అంజలి అంజలి తినేటప్పుడు ఇట్లా ఇదేనా నొల్లి మీది? అంజలి ఏం చేస్తున్నావు అంజలి అక్కడ నువ్వు? ఎలా
నాకు కావాలి తినడానికి.
అన్నం ఏంది అంజలి అట్లేసో కింద పెట్టుకొని మంచి తిను. ఫ్రెండ్స్ చూడండి ఇగో స్కూల్ నుంచి వస్తే అందుకే ఆ varun నేను 12:30కి తీసుకొస్తా అనేసి అనుకున్నా. వాన పడుతుంది కదా అని జల్ది వచ్చిన.
నువ్వే అన్ని నిమ్మకాయలు
చూడండి ఫ్రెండ్స్
నువ్వు అమ్మగారు చేస్తావు.
కొడతా.
ఆటలు బాగుంది, ఆటలు బాగుంది.
చూడండి ఫ్రెండ్స్ ఇవాళ అయితే మా ఇంట్లో అయితే పులిహోర. మా varun గానికి అయితే ఇదే ప్లేట్ కావాలంట, ఇందులోనే వేసిన.
ఫ్రెండ్స్ మా మమ్మీ అయితే సాంబార్ చేయమంటే చేస్తలేదు, పులిహోర చేస్తుంది. మళ్ళీ చింతపండు ఏమంటే చేస్తలేదు. ఇదే నిమ్మకాయ నిమ్మకాయ నిమ్మకాయ.
మంచిగా అయిందా varun?
Super super tasty. అందుకే 3 గిన్నెలు వేసుకున్నా.
ఇంకా తింటూనే లేడు అది చూడు.
3 గిన్నెలు వేసుకున్నా.
అరే ఏంది varun అది?
1 ప్లేటు, 2 ప్లేటు, 3 ప్లేటు. ఇది లివర్, ఇది మటన్, ఇది అన్నం.
ఏంటిది? ఓకే ఫ్రెండ్స్, బయట మాత్రం వాతావరణం అయితే మస్తు చల్లగా ఉంది చూడండి, మస్తు వాన పడుతుంది.
దాని పట్టోడా
ఫ్రెండ్స్ ఇవాళ అయితే రాజేష్ అయితే ఇంటికి వచ్చినాక ఇట్లా డ్యూటీ చేస్తుండు పిల్లలతోని.
5,00,635.
ఏం డ్యూటీ అంటే అంజలికి అయితే మ్యాథ్స్ నేర్పిస్తుండు.
5,00,636.
అంజలి మ్యాథ్స్ కదా రేపు ఎగ్జామ్. రేపు ఏం ఎగ్జామ్ అంజలి?
5,00,600.
అంజలి అంజు రేపు ఏం ఎగ్జామ్?
మ్యాక్స్.
మ్యాథ్స్ ఎగ్జామ్. చాలా మంది అయితే నీకైతే ఆల్ the best అని చెప్తారు. అందరికీ అయితే thanks చెప్పు.
ఫ్రెండ్స్ ఎవరెవరు నాకు ఆల్ the best చెప్తున్నారు వాళ్ళందరికీ thank you.
పేరు పేరున ధన్యవాదాలు. మరి నువ్వేం చేస్తున్నావురా?
వాళ్ళు నంబర్ చెప్తాను ఇట్లా అర్థమవుతలే నాకు.
ఏది ఏది తాగిసిన పాలు మూతి తుడుచుకో.
ఎందుకు చెప్తా నేను?
అది ఏది చున్ని?
నా చున్నీతో తుడుచుకుంటారా?
సరే ఇటు నుంచి వద్దా, ఇటు నుంచి
అయ్యయ్యయ్యో, ఇక్కడ ఇయ్యా
దీనిపైన పాలు పోసిన.
వద్దా? ఒకటే నాకు
అది వేసుకుంది ఆయనవా? నడు నీ మ్యాథ్స్ the daddy చదివిస్తారు.
నా బ్యాగ్ అయిపో.
ఫ్రెండ్స్ ఇక ఈ మస్తు వాతావరణం అయితే చల్లగా ఉంది కదా, అందుకే పిల్లల్ని అయితే పట్టుకొని కూర్చుంటారు హాయ్ రాగానే.
బేటా బేటా బేటా.
గింటే 5
మమ్మీ ఇగో నేను రేపే కొత్త పెన్ కొన్నా. నువ్వైనా గుండకాయ.
ఓకే ఫ్రెండ్స్, ఇక నాదైతే వంట ఇట్లా అవుతుంది. ఇవాళ ఏంటి స్పెషల్ అంటే టమాటా పచ్చడి. కాకపోతే టమాటా పచ్చడి ఏం వేసిన అంటే ఉల్లిగడ్డ వేసిన, కొత్తగా చూద్దాం ఎట్లయితుందా అనేసి. ఇవి టమాటాలు మగ్గినాక మిక్సీ పట్టేస్తా. ఇక్కడైతే అన్నం ఉడుకుతుంది. ఇక అయిపోగానే వేడి వేడి మిర్చిలు తెచ్చుకొని అన్నం తినేసి బజ్జోడమే. varun నువ్వేం ప్రాక్టీస్ చేస్తున్నావు డాడీ? నీదేది మ్యాథ్స్?
ప్లస్ అన్ని ప్లస్ చేస్తా
అయ్యో ఇవేంది రా కోడి గీతలు గీసినట్టు గీసినావు,
I'm understand. అబ్బాయి ఇష్టం.
ఏమేస్తాం? ఆ పండ్లు చూడండి ఎట్లున్నాయి. ఏది
మమ్మీ ప్లీజ్.
ఇది ప్లస్ ప్లస్ ఇప్పుడు 1
అది మంచి పెట్టుకో, ఎత్తుకి ఎట్లా ఉన్నావు చూడు.
6 వస్తుంది. 26.
I I
26.
I'm understood. అబ్బాయి ఇష్టం.
అదే హస్తం.
ఎట్లుంది పాట?
అన్ని బట్టి పడుతున్నావు అంజలి, బట్టి పడితే ఏం రాదు.
నేను ఒకరోజు స్కూల్ పోయినప్పుడు చీటింగ్ కొట్టింది.
అర్థమవుతున్న బుర్రకి
బుర్రాక బుర్ర కొద్దిగా ఫ్రెష్గా చెయ్యు.
బుర్రక బుర్ర కొంచెం బెస్ట్ ఫ్రెష్.
ఇది ఎందుకు వచ్చింది?
బోరేష్ పైప్ తీసుకురావాలా? కడిగేద్దామా బుర్రని?
మట్టి పట్టిందా ఆవిడ?
మళ్ళీ అందుకే వస్తలేదు నీకు. నిన్ను చూసి డాడీకి ఇంకా బుర్ర ఇదవుతుంది.
అరే కాదు, ఇప్పుడు 13 13 దీని ప్లేస్ చేస్తుంది.
నీ చదువు చూసి డాడీ షాక్ అయిపోతుండు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా ఇంట్లో అయితే మా స్పెషల్ ఏముందో వచ్చేసి చూడండి. ఏంటి అంటే ఇగో చూడండి, టమాటా పచ్చడి, వేడి వేడి అన్నము, వేడి వేడి టమాటా పచ్చడి, వేడి వేడి దుకాణంకి అయితే ఇప్పుడే మిర్చిలు తీసుకొని వచ్చిన.
టమాటా.
ఇప్పుడైతే వేడి వేడిగా తింటాం ఫ్రెండ్స్ మేము. ఫ్రెండ్స్ టమాటా పచ్చడి అయితే ఉల్లిగడ్డ వేసి అయితే చేసిన, ఎట్లయితుందో ఏందా అనేసి టేస్ట్ చూద్దాము. వేడి వేడిగా ఉంది ఫ్రెండ్స్. చాలా మంది ఫుడ్ ఛాలెంజ్ చేసేటోళ్ళు వేడి వేడి ఎట్లా తింటారో ఏమో నాకు తెలియదు. మంచిగా అయింది, సూపర్.